ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఈ Hyderabad industrial lands transformation policy, HILT policy గురించి అధ్యక్ష. నేను నిన్న ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తాను దీని గురించి మాట్లాడతానని చెప్పి. ఎందుకంటే అధ్యక్ష, నేను ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ చదువుకున్న తర్వాత 5 years software job చేసిన తర్వాత 10 years manufacturing unit నేను వర్క్ చేశాను అధ్యక్ష, మా ఫ్యామిలీ బిజినెస్ దాంట్లో, మా ఫాదర్ ఇన్ లా సైడ్. అయితే అధ్యక్ష, ఈ షిఫ్టింగ్ ఆఫ్ ఇండస్ట్రీస్, ఎందుకంటే మా ఇండస్ట్రీస్ కూడా కొన్ని ఈ బొల్లారం ఏరియాలలో, బాచుపల్లి ఏరియాలో కూడా ఉన్నాయి అధ్యక్ష. నేను కూడా అక్కడ పనిచేస్తాను కాబట్టి దాని ఇష్యూస్ గురించి కానీ, అక్కడ పొల్యూషన్ ఇష్యూస్ గురించి కానీ తెలుసు కాబట్టి నాకు దీని గురించి మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. అయితే అధ్యక్ష, అసలు మధ్యాహ్నం నుంచి మాట్లాడుతున్న అందరూ ఈ పొల్యూషన్ని, ఈ ఫ్యాక్టరీ షిఫ్ట్ చేయాలంటే అందరూ ల్యాండ్స్ గురించి ఆలోచిస్తున్నారు. ల్యాండ్స్ 30% ఏంది, 50% అని. ఎవరైనా కానీ హైదరాబాద్లో పొల్యూషన్ ఉండొద్దు, రేపు రాబోయే తరంకి, రేపు మన పిల్లలకు కానీ వాళ్ళకి పొల్యూషన్ లేకుండా పొల్యూషన్ ఫ్రీ సిటీగా డెవలప్ చేయాలంటే మనం ఎలా ముందుకు వెళ్ళాలనేది మాత్రము ఎవరు దాని గురించి అసలు డిస్కస్ కూడా కరెక్ట్ చేయలేకపోయినారు అధ్యక్ష అని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే అధ్యక్ష, ఈ పొల్యూషన్ అధ్యక్ష, ఎయిర్ పొల్యూషన్ కానీ, ఈ సాలిడ్ కెమికల్ వేస్ట్ కానీ, నాయిస్ పొల్యూషన్స్ వల్ల ఇబ్బందికరంగా సిటీ ఉన్నది అధ్యక్ష అని కూడా తెలియజేస్తూ, హైదరాబాద్లో ఇప్పుడు ఢిల్లీతోని కాంపిటీషన్ ఉంది అధ్యక్ష ఎయిర్ క్వాలిటీలో. మొన్న నేను ఈనాడు పేపర్లో చూస్తాను అధ్యక్ష, లాస్ట్ వీక్ ఎయిర్ క్వాలిటీ 300 దానికి ఉంది అధ్యక్ష. ఎయిర్ ఇండెక్స్ క్వాలిటీ చూస్తే అధ్యక్ష, ఎయిర్ ఇండెక్స్ క్వాలిటీ గురించి నేను చెప్పదలుచుకుంటున్నాను అధ్యక్ష. 0 to 50 air quality index ఉంటే అధ్యక్ష, it is very good for the place అధ్యక్ష. It is 51 to 100 moderate అన్నది అధ్యక్ష. కానీ last week air quality index as per Eenadu paper వచ్చిన 300 అని చూపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, దీని గురించి స్టడీ చేస్తే నిజంగా బాధపడ్డాను అధ్యక్ష. ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అధ్యక్ష 100 క్రాస్ అయిందంటే, నేను సిగరెట్ తాగను అధ్యక్ష, కానీ ఈ ఎయిర్ మనము పీల్చుకుంటే అధ్యక్ష 30 to 35 cigarettes తీసుకున్నట్టు అధ్యక్ష, మనం తాగినట్టు. సో ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మనం హైదరాబాద్ ఏ విధంగా మనము డిక్రీజ్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష అని కూడా తెలియజేస్తున్నాను. అయితే అధ్యక్ష, ఇంతకుముందు సాంబశివరావు గారు కూడా మాట్లాడినారు అధ్యక్ష, ఎంప్లాయ్మెంట్ గురించి అని అధ్యక్ష. అధ్యక్ష, ఈ లేబర్స్ వస్తే అధ్యక్ష, అన్స్కిల్డ్ లేబర్, స్కిల్డ్ లేబర్స్ ఉంటారు అధ్యక్ష. ఈ ఇండస్ట్రీ షిఫ్ట్ చేస్తే వాళ్ళకి ఎట్లా మనము అకంపనీ చేయాలి, వాళ్ళకి జాబ్లు ఏమన్నా పోతాయి అని చెప్పి కూడా వాళ్ళ డౌట్స్ కూడా కొంచెం అడగడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఎప్పుడన్నా ఫ్యాక్టరీ షిఫ్ట్ అయినప్పుడు అధ్యక్ష, ఈ అన్స్కిల్డ్ లేబర్ అనేటోళ్ళు మ్యాక్సిమం 75 to 80% unmarried ఉంటారు అధ్యక్ష. అండ్ ఇండస్ట్రీస్ ఎక్కడైతే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటారో వాళ్ళకి అక్కడ ఉండేదానికి కానీ ప్లేస్ కానీ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ యూజువల్గా ఇండస్ట్రీసే వాళ్ళు డెవలప్ చేసుకుంటారు అధ్యక్ష. మేము మోస్ట్లీ ఇండస్ట్రీస్కి రిక్వైర్మెంట్ ఉన్నది స్కిల్డ్ లేబర్ అధ్యక్ష. ఆ స్కిల్డ్ లేబర్ కోసమే వాళ్ళకి కొంచెం ఏరియా కానీ వాళ్ళకి ఇండ్ల సౌకర్యాలు కానీ కూడా ఇవాళ రేపు ఇండస్ట్రీసే చూసుకుంటున్నారు అధ్యక్ష అని కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ఇంతకుముందు మాట్లాడేటప్పుడు ఈ factories outer ring road, behind outer ring road and regional ring road మధ్యలో పెట్టాలని చెప్పి కూడా దాంట్లో ఈ పాలసీలో కూడా రాసి ఉండడం ఉంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, నా సజెషన్ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు ఇండస్ట్రీస్ అధ్యక్ష రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ ఉంటాయి, దాని తర్వాత ఆరెంజ్ కేటగిరీ ఇండస్ట్రీస్ ఉంటాయి, అండ్ దాని తర్వాత గ్రీన్ ఇండస్ట్రీస్ ఉంటాయి. గ్రీన్ ఇండస్ట్రీస్ సిటీలో ఉండొచ్చు, ఎందుకంటే దానివల్ల మనకు పొల్యూషన్ ఇష్యూస్ ఉండే. కానీ అధ్యక్ష, మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేటి అంతా ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ అధ్యక్ష. ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్లో ఫార్మా ఇండస్ట్రీస్ ఉంటాయి, థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష 2007లోనే అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే అధ్యక్ష 1 కిలోమీటర్ లోపల ఏదైనా కానీ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ ఉంటే అధ్యక్ష అవి షిఫ్ట్ చేయాలి, ఒక విలేజెస్ దగ్గర కానీ హ్యాబిటేషన్స్ ఉండే దగ్గర కానీ ఉండొద్దని చెప్పేసి 2007లోనే గ్యాజెట్ రిలీజ్ చేసినారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ ఇండస్ట్రియల్ ఏరియా చూస్తే సిటీ చుట్టుపక్కలల్లా మళ్ళీ దాన్ని కేటగరైజ్ చేసుకుంటే అధ్యక్ష మీకు మైక్రో ఎంటర్ప్రైజ్ ఇండస్ట్రీస్ ఉంటాయి. అంటే capital amount less than 25 lakhs పెట్టిన వాళ్ళని we categorize as micro industries అధ్యక్ష. Small scale industries capital amount from 25 lakhs to 5 crores అధ్యక్ష. Medium industries 5 crore to 10 crores. Larger industries అధ్యక్ష, ఇవే ఎక్కువ. లార్జర్ ఇండస్ట్రీస్ అంటే like pharma companies, big manufacturing units దీని కింద వస్తాయి, అదే 10 crores to 200 crores వరకు అధ్యక్ష. మెగా ప్రాజెక్ట్స్ అనేటివి 200 crores నుంచి 1000 crores వరకు అధ్యక్ష. అయితే చాలా మంది ఇది పాలసీ వస్తే కూడా ఎందుకు కొన్ని ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీస్ వస్తలేదు షిఫ్ట్ అయితే అనేది కూడా ఒక అందరికీ కొంచెం డౌట్ ఉంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఎక్కువ పొల్యూషన్ వచ్చేది రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ అధ్యక్ష. ఇప్పుడు మెగా ప్రాజెక్ట్స్ కానీ లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ షిఫ్ట్ కావాలంటే అధ్యక్ష వాళ్ళు ఈజీగా వాళ్ళు షిఫ్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎకనామికల్ స్ట్రాంగ్ ఉంటారు, వాళ్ళు వేరే దగ్గర షిఫ్ట్ చేసుకోవచ్చు. కానీ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది అంటే షిఫ్టింగ్ అనేది ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒక ప్రోడక్ట్స్ డెవలప్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నది, అన్స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, వాళ్ళంతా ట్రైన్డ్ ఉన్నారు. కానీ వీళ్ళని ఒకటేసారి సిటీ నుంచి బయటికి షిఫ్ట్ చేయాలంటే అక్కడ ఇండస్ట్రియలిస్ట్ అనేది అక్కడ ఒక్క దగ్గర వాళ్ళు కన్ఫ్యూజన్ ఉంటారు, ఎట్లా షిఫ్ట్ చేయాలి. దానికి షిఫ్ట్ చేయాలంటే అధ్యక్ష మనకు డిఫరెంట్ ఏరియాస్ ఇవన్నీ షిఫ్ట్ చేస్తే అధ్యక్ష మన different areas of Telangana 4 డైరెక్షన్స్లో డెవలప్మెంట్ ఉంటుంది. ఇంకోటి ఈ ల్యాండ్ కూడా అందరు అన్నారు 30% ఎందుకు పే చేయాలి, 50% అదే this is a win win situation. వాళ్ళు ఎప్పుడైతే 30% పే చేసి ఇవన్నీ సిటీలో ఉన్నాయి అధ్యక్ష. నేనున్న మా ఇండస్ట్రీస్ పక్క కూడా విలాస్ అయినాయి, ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసినారు. ఇప్పుడు మేము కూడా we are ready to shift. మాకు 2 years టైంలు ఇస్తే మేము షిఫ్ట్ చేసుకొని ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీస్ షిఫ్ట్ చేసుకుంటాం, స్కిల్డ్ లేబర్ కూడా షిఫ్ట్ చేసుకుంటాం, అన్స్కిల్డ్ లేబర్స్ ఎట్లా మేము రూమ్స్ అలాట్ మేము ఇస్తున్నాం వాళ్ళు కూడా షిఫ్ట్ చేసుకుంటాం. కానీ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ దాని తర్వాత రేపు ల్యాండ్కి మేము విలాస్ కట్టుకోవచ్చు, మా దాని తర్వాత మేము ఫ్లాట్స్ కట్టుకోవచ్చు. డెఫినెట్లీ ఇండస్ట్రీస్కి ఇది బెనిఫిట్ అవుతుంది తప్ప వాళ్ళకి లాస్ అనేది కాదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అయితే ఈ షిఫ్టింగ్ ప్రాసెస్లో అధ్యక్ష ఇంతకుముందు అంటుంటే మ్యాండేటరీ చేయాలన్నా రెడ్ కేటగిరీ అనేది అధ్యక్ష, నా అంటే నా సైడ్ నుంచి సజెషన్ ఏంటంటే డెఫినెట్గా అధ్యక్ష, red category factories and large scale industries అధ్యక్ష, who are economically strong, for them it is very easy to shift the industries in the span of 2 years of time అధ్యక్ష. వాళ్ళు షిఫ్ట్ చేస్తారు అధ్యక్ష. వాళ్ళతో కూర్చోబెట్టుకొని మాట్లాడితే డెఫినెట్గా ఈ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీ షిఫ్ట్ చేస్తే డెఫినెట్గా I'm sure అధ్యక్ష, సిటీలో పొల్యూషన్ ప్రాబ్లం 50% ఈ red category industries and orange category industries వల్ల మనకి తగ్గుతుంది ఈ పొల్యూషన్ అని చెప్పి కూడా తెలియజేస్తూ అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, ఈ 4 డైరెక్షన్స్లో ఈ ఇండస్ట్రీస్ షిఫ్ట్ చేసినప్పుడు అధ్యక్ష, ఇప్పుడు ముందే మనం 50 years కింద బొల్లారం, బాచుపల్లి అక్కడ ఎవరు లేకుండే అప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ ఉండే అధ్యక్ష. ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇండస్ట్రీ వచ్చింది డెవలప్ అవుతుందని చెప్పేసి ఇమీడియట్గా ఇండస్ట్రీ కాంపౌండ్ వాళ్ళ పక్కనే ప్లాటింగ్ స్టార్ట్ చేస్తారు, ఇండ్లు కడతారు. మళ్ళీ సేమ్ థింగ్ ఈ షిఫ్ట్ అయినా కూడా రేపు 30-40 years తర్వాత మళ్ళీ సేమ్ థింగ్ మళ్ళీ అసెంబ్లీ ఇదే మాట్లాడతాం, మళ్ళీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి ఇక్కడ. అందుకని ఒక బఫర్ జోన్ పెట్టాలి ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర. అక్కడ రెసిడెన్షియల్ ఏరియా లేకుండా వాళ్ళకి ప్రొటెక్షన్తో ఇండస్ట్రీ, ఎందుకంటే ఇప్పుడు షిఫ్ట్ చేసేది అధ్యక్ష it is not small job, it is a very big decision what our government has taken. So వాళ్ళకి ప్రొటెక్ట్ చేసి ఈ ఇండస్ట్రీస్ ఈ హ్యాబిటేషన్స్ కూడా, ఎందుకంటే for example sponge iron factory, ఒక స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ ఉంటే అధ్యక్ష the pollution వాళ్ళు పొల్యూట్ చేసే అధ్యక్ష it will affect up to 5 kilometers radius. Pharma companies ఉంటే ఆ వాటర్ అంటే it is not ETP plants, effluent treatment plants లేకుంటే కొంతమంది బయట ground water around 25 kilometers వరకు ఎఫెక్ట్ అవుతుంది. సో పొల్యూషన్ బోర్డు కూడా అక్కడ కంట్రోల్ ఉండాలి షిఫ్టింగ్ దగ్గర, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఈ హ్యాబిటేషన్స్ కూడా నెక్స్ట్ వాళ్ళకి ఎట్లుండాలి, నెక్స్ట్ 100 years అయినా కానీ కూడా అక్కడ ఇండస్ట్రీ రన్ చేసేటట్టు కూడా మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తే 100% నాకు 100% clear that all the industries will shift అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఇదే విధంగా 1917లో Maharashtra came up with CIDCO. CIDCO అంటే city and industrial development corporation. అంటే ఫ్యాక్టరీస్ అన్నీ బయట షిఫ్ట్ చేస్తే ఒక్కటే సిటీలో అందరు ఉంటే ఇది మొత్తం కంజెషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే కార్లలో కూడా ఒక్కో దగ్గర పోవాలంటే జూబ్లీహిల్స్ నుంచి నాకు ఇక్కడికి అసెంబ్లీకి రావాలంటే 1 hour పడుతుంది అధ్యక్ష. అదే జూబ్లీహిల్స్ నేను జడ్చర్లకి 1 hour 10 minutes reach అవుతాను. అంటే because of the traffic, ఈ కంజెషన్ ఎందుకు అయితే అన్ని ఇండస్ట్రీస్ ఒక్కొక్క ఏరియాలో ఉన్నది కాబట్టి అవుతుంది అధ్యక్ష. అయితే వీళ్ళు మహారాష్ట్రలో 1970లో ఏం చేస్తారంటే సిడ్కో అని city and industrial development corporation create చేసినారు. విత్ this what అంటే ఇండస్ట్రీస్ దగ్గర నవీ ముంబై కూడా ఇట్లనే క్రియేట్ అయింది. వీళ్ళు ఏం చేస్తారంటే రోడ్స్, డ్రైనేజెస్, వాటర్స్ అక్కడ హ్యాబిటేషన్స్ కోసం, ఈ స్కిల్డ్ లేబర్ కోసము వాళ్ళకి ఇండ్లు కట్టించేయడము, దాని తర్వాత నామినల్ ప్రైజెస్కి, ఎందుకంటే అన్స్కిల్డ్ లేబర్ కంటే వాళ్ళ శాలరీస్తో ఇల్లు కట్టుకోలేదు, చిన్న చిన్న తక్కువ కాస్ట్తో కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి ఇట్లనే లైక్ ఔరంగాబాద్ ఇవన్నీ క్రియేట్ అయినాయి అధ్యక్ష. కాబట్టి మనం కూడా 4 డైరెక్షన్స్ చేస్తే మన రూరల్ ఏరియా కూడా ఎంప్లాయ్మెంట్ చేయగలుగుతాం. ఇప్పుడు సిటీలు ఉంటే సిటీలు ఉన్న వాళ్ళే కానీ, నార్త్ ఈస్ట్ ఏరియా నుంచి కానీ, బీహార్ నుంచి, ఆసాం నుంచి వచ్చిన వాళ్ళు పని చేయగలుగుతున్నారు. కానీ మన రూరల్ ఏరియాలో ఉన్న మన తెలంగాణ ప్రజలకు మాత్రం ఇక్కడ జాబ్స్ కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ రెంట్ తీసుకొని ఉండాలంటే కూడా కాదు. కానీ ఇట్లా షిఫ్ట్ అయితే అధ్యక్ష, I'm sure అన్ని ఏరియాల 4 డైరెక్షన్స్ దా ఇండస్ట్రీ షిఫ్ట్ అయితే అందరికీ జాబ్స్ దొరుకుతుంది. ఇంకొక కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఒక్కొక్క ఏరియాలో ఉట్టి ఫార్మా అని ఇవ్వద్దు, డివైడ్ చేయాలి. ఒక 10 ఫ్యాక్టరీస్ ఉన్నాయంటే దాంట్లో ఓన్లీ 20% మనం ఫార్మాకి ఇవ్వాలి, అంటే రెడ్ కేటగిరీ ఫ్యాక్టరీస్కి, 30% ఆరెంజ్ కేటగిరీకి ఇవ్వాలి, దాని తర్వాత 50% గ్రీన్. అట్లయితే ఏమైందంటే ఎన్వైర్న్మెంట్ డిస్ట్రిబ్యూట్ అయ్యి పొల్యూషన్ అనేది ఇది ఒక్క దగ్గర లేకుండా ఈ 4 ఏరియాస్ ఉంటే కూడా మనం కట్టుబడితే పొల్యూషన్, అసలు పొల్యూషన్ లేకుండా డెఫినెట్గా మన Telangana will be a green state అధ్యక్ష, పొల్యూషన్ లేకుండా అని కూడా మీకు తెలియజేస్తాను. ఇంకొక ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఈ ఇండస్ట్రీస్ షిఫ్ట్ చేస్తే మళ్ళీ అక్కడ కన్స్ట్రక్షన్స్కి దాని పర్మిషన్ ఇస్తామంటున్నారు. నా ఒక సజెషన్ ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఈ నైగరా ఫాల్స్ దగ్గర న్యూయార్క్ దగ్గర లవ్ కెనాల్ అని చెప్పేసి 1890లో వాళ్ళు తవ్వితే దాని తర్వాత దాన్ని ఆపేసినారు, ఓన్లీ 1 మైల్ తవ్విన తర్వాత. దాని తర్వాత ఒక కెమికల్ కంపెనీ కొనుక్కొని దాంట్లో కెమికల్స్ డంప్ చేసింది అధ్యక్ష. దాని తర్వాత ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ అదే ల్యాండ్ కొనుక్కొని అక్కడ స్కూల్స్ అవి ఇవి కడితే కొన్ని రోజుల తర్వాత ఈ కెమికల్ డంప్స్ ఏవైతే గ్రౌండ్లో ఉంటాయో అధ్యక్ష, దానివల్ల గ్యాసెస్తోని వాళ్ళకి అందరికీ ఈ పొల్యూషన్ వల్ల వాళ్ళ హెల్త్ కూడా ప్రాబ్లం అయింది అధ్యక్ష. It was a big disaster for them. అయితే నేను కూడా ఇక్కడ నా సజెషన్ ఏంటంటే అధ్యక్ష, ఈ ఏరియాలో ఏవైతే ఫ్యాక్టరీస్ షిఫ్ట్ చేస్తున్నారో ఎన్వైర్న్మెంటల్ ఎక్స్పర్ట్స్ని పెట్టుకొని ఆ ఫ్యాక్టరీ గ్రౌండ్ సాయిల్ టెస్టింగ్, అక్కడ వాటర్ టెస్టింగ్ చేసి ఆ ల్యాండ్ కూడా మనకి దేనికి సపోర్ట్గా ఉంటుందని చెప్పి కూడా చేసి వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష. ఇంకోటి వచ్చేసి అధ్యక్ష, Telangana rising vision 2047 committee members అందరికీ వాళ్ళు మంచి ఇది అధ్యక్ష. Telangana rising vision 2047, 2047కి నాకు 60 ఏళ్ళు వస్తాయి అధ్యక్ష అప్పటికి. సో I'm definitely ఆ దేవుని కోరుకుంటున్న అప్పటి వరకు 2047 చూడాలి, డెవలప్మెంట్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి తెలియజేస్తూ, ఉత్తమన్న మనమందరం ఉండాలి ఉత్తమన్న 2047 వరకు దేవుణ్ణి కోరుకుంటున్నాను అధ్యక్ష. Everyone should be good. ఈ పొల్యూషన్ ఇష్యూస్ పోతే హెల్త్ బాగుంటుంది, అందరం ఉంటాము 2047 వరకు. And we have to see this Telangana rising అని చెప్పి కూడా ఆల్ ఇండస్ట్రీస్కి కూడా అధ్యక్ష, నేను కూడా as a industrialist we should shift outside Hyderabad and make a clean Hyderabad, green Hyderabad and invite all global people to Hyderabad అధ్యక్ష అని తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను. Thank you.